ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే కానీ దీనిని నేనెట్లు నశింపజేయగలను అని మాత్రమే విచారించు. ఎందుకు అంటే నీవు ఈ అవిద్య ఎక్కడి నుండి పుట్టింది అనే విచారణ మన నీకు అవసరం లేదు. దీనిని ఎలా నశింపజేయాలి అనే తెలివి, ఆ విచారణ మాత్రమే ఉండాలి. ఈ అవిద్య నశించినప్పుడు మాత్రమే యథార్థమైనటువంటి తత్వమంతా కూడా నీకు తెలియగలుగుతుంది, నువ్వు తెలుసుకోగలుగుతావు. కాబట్టి ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఏ రూపంలో ఉంది, ఎలా నశిస్తుంది, ఈ విషయాలన్నీ అప్పుడే నీవు బాగుగా తెలుసుకోగలవు. యథార్థంగా ఈ అవిద్య ఉన్నదా అంటే లేనిదే. కానీ మనం దానిని జ్ఞానం యొక్క అభావము చేత, అంటే దానిని చూడని విచారించని దోషము చేత ఇది ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు అసద్వస్తువుల భ్రాంతిత్వము కానీ, అంటే వస్తువు కాదు అయినా వస్తువులాగానే చూస్తూ ఉంటాం, సత్యరూపత్వము కానీ మరి ఎవడెట్లు ఎరుగగలుగుతాడు? ఇది అబద్ధమా సత్యమా అనేటువంటి విషయాన్ని ఎవడు ఏ విధంగా తెలుసుకోగలుగుతాడు? ఈ అవిద్య అనేది ఉత్పన్నమైనదే దోషార్థమే విశాలమైన ఆకృతిని పొందుతూ దృఢత్వాన్ని చెందుతూ ఉంటుంది. అంతేకాదు ఓ రామ, ఈ అవిద్యను బలపూర్వకంగా నశింపజేయు. ప్రయత్నం మేరకు, నీదైనటువంటి స్వకీయమైన ప్రయత్నం మేరకు విచారణ చేత ఈ యొక్క అవిద్యను పూర్తిగా బలవంతంగా నశింపజేయు. అప్పుడే నీవు దీనిని సక్రమంగా తెలుసుకోగలుగుతావు. గొప్ప ధీమంతులైనప్పటికీ కూడా, శూరులైన వీరులైనా కూడా ఈ అవిద్య చేత వశీభూతులు కాని వారు ఎవ్వరూ కూడా ఈ ముల్లోకంలో లేనే లేరు. ఎందుకు అంటే ఇది రోగరూపమైనటువంటి ఈ అవిద్యను నశింపజేయడం కోసం నీవు ప్రయత్నశీలుడువు చేయి అవ్వు. ఎందుకు? ఇది ప్రతి ఒక్కరిని కూడా వశీభూతులను చేసుకుంటుంది. దీనికి వశపడనటువంటి వారు ముల్లోకములో అంటే దివిజ, మనుష్య, మరి దైత్యలోకము అంటే రసాతలము, దీని యందు ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవిద్యకు లోబడేటువంటి వారే.
కాబట్టి ఇది ఎటువంటిది అంటే రోగము లాంటిది. ఈ రోగరూపమైన ఈ అజ్ఞానాన్ని, అవిద్యను నశింపజేయడం కోసం నీవు తెలిసి విచారించి ప్రయత్నము చేయు. ఆ విధంగా అలా చేయడం చేత ఇక అది మళ్ళీ కూడా జన్మ దుఃఖమున నిన్ను పడద్రోయకుండా ఉంటుంది. మళ్ళీ కూడా ఎప్పుడైతే దానిని ఆశాంతముగా పూర్ణముగా విచారించావో మళ్ళీ ఈ శరీరం పోతే మరొక శరీరం అనేటువంటిది దాని యందు నిన్ను కూలవేయదు. నీకు మళ్ళీ శరీర అవసరపడదు. ఈ అవిద్య ఆపదలు అన్నింటికీ కూడా ముఖ్యమైనటువంటి సఖి అంటే చెలికత్తెలాగా ఎప్పుడూ ఉంటుంది. అంతేకాదు అజ్ఞాన వృక్షానికి తీగలాంటిది. మరి అనర్థమైనటువంటి సమూహాలకు ఇది తల్లిలాగానే ఉంటుంది. కష్టాలను కలిగించేటువంటి దానికి ఇది మాతృస్థానంలోనే ఉంటుంది, మూలమై ఉంటుంది. కాబట్టి ఈ అవిద్యామలము నుండి అంటే ఈ అజ్ఞాన ఆవరణము నుండి నిన్ను నువ్వు ఉద్ధరించుకో అని చెబుతూ, అంతేకాదు భయ విషాధురాది విపత్ప్రదాం హృదయమోహ మహాపటలాంకురం భృశమపాశకు దృష్టి మిమాంబల ధ్రువ భవార్ణవ పారముపాగత. ఓ రామ, భయము, విషాదము, దుష్ట మానసిక చింతలు, విపత్తులు కలగజేసేటువంటిది హృదయంలో ఉన్న మహామోహ పటలానికి అంకురమైనది, బీజమైనది కూడా ఈ కుదృష్టి అంటే చెడు దృష్టి, చెడు దృష్టి రూపమును అయిన ఈ అవిద్య బాగుగా నిర్మూలించివేయు, దాని వలన సంసార సముద్రమును దాటివేయు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు స్థితి ప్రకరణమునందు అవిద్యా కథనము అనేటువంటి దానిని గురించి వర్ణించి చెప్పారు. అంతేకాదు ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. కుపితస్యాసతోప్యస్య ప్రేక్షామాత్ర వినాశినః అవిద్యా వితతన్యా దౌరే ధేరౌషధం శృణు రాఘవ. ఓ రామ, విచారము మాత్రము చేతనే నశించిపోతుంది. అలా నశించిపోయి అసత్తయితుంది. ఆ అసత్తయి కుపితవంతమై అనేక అనర్థాలను కలగజేసేటువంటి విస్తృతమైన ఈ అవిద్యారోగమునకు ఔషధము నేను తెలియజేస్తాను విను. ఏ విధంగా అంటే రామ, ఈ అవిద్య అనేటువంటిది విచారమాత్రమునే ఎప్పుడైతే దృఢమైనటువంటి తనదైనటువంటి స్వకీయమైనటువంటి విచారం ద్వారా ఈ అవిద్య అనేటువంటిది నశించిపోతుంది. ఇది అసత్తయి ఉన్నప్పటికీ కూడా కుపితవంతమై అంటే ఉడుక్కుంటూ కోపవంతమై కురూపితమై ఉన్నప్పటికీ అది ఏ విధంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులను క్లేశాలనే కలగజేస్తుంది. అంతేకాదు విస్తృతమైన విశాలమైన ఈ అవిద్యారోగానికి ఔషధం ఎటువంటిదో ఎక్కడ ఉన్నదో అది నేను తెలియజేస్తాను, నువ్వు విను.
ఇంతకు పూర్వం రాజసము సాత్వికము అనే జీవజాతుల గురించి వర్ణించేదను అని చెప్పి ఉన్నాను కదా నీకు. ఆ విషయం తెలియజేయడం కోసం మొట్టమొదట మనస్సు యొక్క పరాక్రమ నిరూపణను తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి నీవు దీనిని గురించి శ్రద్ధగా విను. అమృత స్వరూపము సర్వవ్యాపియు నిరామయమైనది అనాదియు అనంతమును అంటే ఆది లేనిది ముగింపు లేనిది. భ్రమ అనేటువంటిది నశించినది. చైతన్య శరీరధారియు ఎవరు? కేవలం బ్రహ్మము మాత్రమే. చైతన్యము అయినా అంటే చైతన్యమే శరీరధారి అయినటువంటి ఏ బ్రహ్మము అయితే ఉన్నదో దాని యొక్క స్పందము అంటే చలనాత్మకమైనటువంటి క్రియా విశేషమే కదా. అటువంటి స్పందము మాత్రమే చిద్రూపమే అయి ఉన్నది. శాంత సముద్రము తరంగాదుల రూపమున తరంగాలు మొదలైన రూపమున చలనం పొందినట్లుగానే అంతకుముందు తరంగ రూపం పొందకముందు సముద్రం ఎలా ఉన్నది? శాంతముగా ఉన్నది. ఆ శాంత సముద్రము తరంగాల రూపంలో కదలికను పొందినట్లుగానే ఆ ఔపాధికమైనటువంటి బ్రహ్మము ఏ విధంగా ఉపాధిగతమైనటువంటి ఈ బ్రహ్మము ఒక ప్రదేశం నుండి మరి ఒక ప్రదేశానికి పోవచ్చు చంచలమై ఉన్నది. అంటే దేహధారణలు అనేటువంటిది కనబడుతూ అని చెబుతూ సముద్రముల యందలి మరి జలము ఏకదేశము అంటే సముద్రంలో ఉన్నటువంటి జలము బయటకు వచ్చినప్పుడు మాత్రమే కదులుతూ ఉంటుంది, స్పంద సహితంగా ఉంటుంది. అదే సముద్ర మధ్య భాగంలో అయితే స్థిరముగా ఉంటుంది. అంటే ఏ విధంగా సముద్రాల యందు నదుల యందు కూడా జలము ఏకదేశమునందు అంటే ఆ యొక్క తీరస్థ ప్రదేశాలందు మాత్రమే అది చలనంతో కూడుకొని స్పందిస్తూ కదులుతూ ఉంటుంది. ఇతర చోట్ల అది స్పందము లేని విధంగానే ఉంటుంది. అలాగే సర్వశక్తివంతమైనటువంటి బ్రహ్మము కూడా బయటికి వచ్చినప్పుడు మాత్రమే, ఈ యొక్క జగత్తు యొక్క తీరాలకు వచ్చినప్పుడు మాత్రమే క్రియాశక్తిత్వము అంటే ఈ యొక్క దేహాలు ధరించేటప్పుడు మాత్రమే క్రియాశీలత్వంతో క్రియాశక్తిత్వంతో అది సంచరిస్తూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఆత్మన్యేవాత్మనా వ్యోమ్ని యథా సరతి మారుతః తదేహాత్మాత్మ శక్త్యైవ స్వాత్మన్యేవ ఇతి లోలతాం. అవకా ఆకాశమునందు వాయువు ఏ విధంగా తన యందే తాను చలనాన్ని పొందుతూ ఉంటుందో, ఏ విధంగా ఆకాశము అంటే ఖాళీ, ఖాళీలో వాయువు ఏ వస్తువుని కదిలించనవసరం లేదు. అక్కడ ఖాళీ అంటే ఏమీ లేనిది. ఆ లేని దాని యందు తనంతటకు తానే కదులుతూ ఉంటుంది వాయువు. అలాగా ఆ వాయువు తన యందే తాను చలనాన్ని పొందుతూ ఉంటుందో అలాగే స్వతహాగా అంటే సహజంగా కూటస్థ స్వరూపమైనప్పటికీ కూడా ఆత్మ అంటే అది కదలనటువంటిది స్థిరమైనటువంటి స్వరూపమే అయినా కూడా ఈ ఆత్మ ఈ ప్రపంచమునందు తన యందే తాను అధ్యాసము చేత చంచలత్వాన్ని పొందుతూ ఉంటుంది. అంటే వాయువు మొదలైనటువంటి విక్షేపరహితమైనటువంటి దీపము తన యొక్క శిఖాశక్తి చేత ఆ విధంగా ఊర్ధ ప్రదేశాన్ని పొందినట్లుగానే ఆత్మ కూడా తన యొక్క స్వశక్తి చేతనే, తన యొక్క స్వస్వరూపము చేతనే, స్వస్వరూపముననే జగత్తు జీవుడు మొదలైన రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఆ తపాదుల సంబంధము చేత సముద్రాంతర్గత జలము ఏకదేశమును చంచలంగా కనపడినట్లుగానే, అంటే సూర్యుని యొక్క వేడి చేత తపిస్తాయి నీళ్లు, ఆ యొక్క తపము చేత ఆ వేడి కిరణాల చే యొక్క సంబంధము చేత సముద్రం మధ్య భాగంలో ఉన్నటువంటి జలము బయటకు వచ్చేటప్పటికి అది చంచలంగా కనపడుతుంది. అదే మధ్యలో ఉన్నప్పుడు స్థిరంగానే ఉంటుంది. అలాగే సర్వశక్తివంతమైనటువంటి ఆత్మ కూడా ఏం చేస్తుంది అంటే తన యొక్క స్వరూపమున కల్పం కల్పించబడినటువంటి బయటకు వచ్చిన అంటే ఉపాధి స్థితులకు వచ్చినప్పుడు అది క్రియాశక్తి విలాసమై కనబడుతూ ఉంటుంది. కానీ తన యొక్క స్వరూపమునందు అది స్థిరముగానే ఉన్నది అని చెబుతూ, అంటే ఆ యొక్క తపాదులు దీప్తి సమూహాల చేత, అంటే ఆ వేడి ఆ వెలుగు యొక్క సంబంధము చేత సముద్రము దేదీప్యమానమైనటువంటి మరి కాచబడినటువంటి బంగారంలాగానే కనబడుతూ మరి ఇంద్రియాలు ప్రకాశాల చేత చిద్రూప సముద్రము స్ఫురిస్తూ ఉన్నది. ఈ శక్తి యొక్క చైతన్యము ద్వారా ఏ యొక్క దేహాలలోకైతే వెళుతుందో ఆ ఇంద్రియాలను ప్రకాశింపజేస్తుందో, అంటే వాటిని కదిలింపజేస్తుందో, అప్పుడు దాని చేత ఈ యొక్క ఆత్మస్వరూపము కదిలి కదలబడుతుంది, కదులుతుంది అన్నట్లుగానే కనబడుతుంది అని చెబుతూ, అంతేకాదు అతీంద్రియమైనటువంటి ఆకాశమున ముత్యాల సమూహము దృష్టిగోచరమగునట్లుగానే, ఏ విధంగా ఇంద్రియాలకు అతీతమైనటువంటి ఆకాశము, ఈ దేహేంద్రియాలకు అతీతమైనదేంటి ఆకాశము, దాని యందు ఏమైనా ఇంద్రియాలు ఉన్నావా? లేవు. అంటే ఏమీ లేనటువంటి దాని యందు ఏముంటాయి? ముత్యాలు సమూహాలు దృష్టి గోచరించినట్లుగానే, అంటే ఆ యొక్క ఒక కన్నులు అనేవి నొక్కుకొని చూసినప్పుడు ఏదో ముత్యాల పేరులు పేరులుగా వరుసలు వరుసలుగా ఆ యొక్క సమూహాలు సమూహాలుగా ఉన్నట్లుగానే దృష్టికి కనబడుతూ ఉంటాయి. ఏమీ లేని ఖాళీలు అంటే నిశితంగా చూడగలగాలి. అలా అలా కనబడే అక్కడ ఉన్నవే అంటే లేవు, మరి కనబడటం లేదా? కనబడుతూ ఉన్నవి. అలాగే అతీంద్రియమగు చిదాకాశమున, అంటే ఇక్కడ ఇంద్రియాలకి అతీతమైనటువంటి ఆ యొక్క పరబ్రహ్మమునందు కూడా శోభాయమానమైనటువంటి చిత్శక్తి స్ఫురిస్తూ ఉన్నది. ఏ విధంగా ఎంతో మనోహరమైనటువంటి శోభిల్లేటువంటి ప్రకాశవంతమైనటువంటి చిత్తం యొక్క శక్తి కూడా స్ఫురిస్తుంది. దేని యందు? అతీ ఇంద్రియాలకు అతీతమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమునందు అని చెబుతూ, అంతేకాదు స్వతహాగా నిర్మల స్వరూపమే అయ్యున్నప్పటికీ చిద్రూప మహాసాగరమున ఏ విధంగా అంటే సహజంగా అది నిర్మలమైన ఏ మాలిన్యము లేనటువంటి స్వరూపమే అయినా చిద్రూప మహాసాగరమున ఆ సాగరమునందు చిత్శక్తి అల్ప విక్షో విక్షోభము చెందుతుంది. అలా నొందినప్పుడు అది ఆ యొక్క స్పందముతోటి అంటే ఆ చలనముతోటి అది తన్మయత్వం చెందుతుంది. చెంది సముద్రమందు తరంగంలాగానే అక్కడ కనబడుతుంది అని చెబుతూ, అంటే ఇంద్రియ సంబంధమైనటువంటి చిత్శక్తి, ఆత్మచిత్తు ఇవి ఆత్మ కంటే ఆత్మశక్తి కంటే వేరుగాకపోయినప్పటికీ కూడా వేరుగానే కనపడుతుంది. ఏ విధంగా? ఈ దేహేంద్రియ సంబంధమైనటువంటి చిత్తము ఏ అంతఃకరణములో చిత్తమైతే ఉన్నదో ఆ దాని యొక్క శక్తి లే. అంతేకాదు ఆత్మచిత్ అంటే ఆత్మ యొక్క తత్వము ఇది శక్తి కంటే ఈ చిత్శక్తి కంటే అంటే చిత్శక్తి ఆత్మ చిత్శక్తి కంటే వేరుగాకపోయినా కూడా వేరుగానే కనపడుతుంది కదా. ఇంకా అది సూచి మొదలైనటువంటి వాటి యొక్క కల్పిత ఆలోక ఛిద్రమైనటువంటి ఆలోకము. యాలోకము అంటే ఇక్కడ మనం ఏ అర్థం తీసుకోవాలి? ప్రకాశము. ఆ దానిలాగానే అంటే సూచి మొదలైనటువంటి కల్పితమైనటువంటి ఆలోక ఛిద్రమున అంటే ఆ ప్రకాశము అనేటువంటిది ఛిద్రమై ఉన్నప్పుడు ఆ ఛిద్రమైనటువంటి ఆ ప్రకాశములాగానే ఉపాధి అనేటువంటిది ఏ విధంగా అంటే పారవశ్యాన్ని పొందుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఉపాధులు అనేటువంటివి ఛిద్రమైనటువంటివి, విచ్ఛిన్నమైనటువంటివి కాబట్టి ఇవి పారవశ్యాన్ని, ఉపాధి పారవశ్యాన్ని పొందుతూ ఉంటుంది. క్షణం స్ఫురతి సాదేవి సర్వశక్తి తయా తయా చేతతి స్వం స్వయం శక్తిం కలేందోహ సీతతామివ. ఈ చిత్శక్తి అనే దేవి అంటే చిత్శక్తి అనబడేది దేవిగా మనం అనుకున్నప్పుడు తన యొక్క సర్వశక్తిత్వ కారణము చేత కాలరూపాన్ని కనబడేటట్లుగా కాలరూపంలో కనబడుతుంది. అంటే చంద్రకళ గనక శీతలత్వాన్ని వ్యక్తం చేసినట్లుగానే ఇది కూడా స్వయంగా తన యొక్క కాలశక్తిని ప్రదర్శిస్తూ ఉంటుంది. అంతేకాదు పరమాత్మ ప్రకాశ స్వరూపమైన ఈ చిత్శక్తి ఉదయమును పొందినదే మరి దేశము కాలము మొదలైన క్రియాశక్తి స్వరూపాలైన తన యొక్క మిగతా బృందాన్ని మొత్తాన్ని కూడా తన చెంతకే చేర్చుకుంటుంది. చేర్చుకుని ఈ చిత్శక్తి స్వభావము, ఈ చిత్శక్తి యొక్క స్వస్వభావము అంటే తన గురించి తను ఎరుగుతుంది. ఎరిగి ఆది అంతము లేనటువంటి ఏ పరమాత్మ పదమైతే ఉంటుందో దాని యందు స్థితి పొందుతుంది. ఎప్పుడైతే స్వస్వభావము అదే సర్వసాక్షిత్వ స్వభావము సందర్శనం అనేటువంటిది జరిగినప్పుడు ఇక్కడ ఆది మధ్య అంతము అనేటువంటిది లేనిదే పరమాత్మ పదము ఏది సర్వవ్యాపకమై ఉంటుందో దాని యందు స్థితి పొంది ఉంటుంది. కానీ విచారము లేని కారణము చేత మళ్ళీ భ్రాంతి వశము చేత మనం ముందుగా చెప్పుకున్నట్లుగానే మళ్ళీ కల్పిత రూపాన్ని ధరిస్తుంది. ఆ కల్పిత రూపమునే తన యొక్క స్వాభావికంగా అదే సహజమని భావిస్తుంది. అలా ఎంచుకుని నేను పరిచ్ఛిన్నుడు అంటే నేను ఈ ఉపాధిస్థుడును, ఈ ఉపాధి నేను అనుకుంటాడు. ఎందుకు? పరిచ్ఛిన్నత్వానికి వచ్చాడు కాబట్టి అనునట్టి భావనను తన యందు దృఢపరుచుకుంటుంది. తను దృఢపరుచుకుంటుందే కానీ తాను నిజముగా కూడా పరిచ్ఛిన్నుడా కాదు, అపరిచ్ఛిన్నుడు. ఎప్పుడైతే ఈ పరమసత్తా పై విధంగానే అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి విషయంగానే పరిచ్ఛిన్నమైన దానిగా అంటే వ్యష్టి స్వరూపంగా ఏ విధంగా ఇదే నేను అనేటువంటి రూపంగా నిశ్చయిస్తాడో అప్పుడే అది ఒక రూపము ఒక నామాన్ని పొందుతుంది. పొంది ఈ ప్రాణేంద్రియాదుల ద్వారా అది ఆ విధంగా అనుగమిస్తూ దాని యొక్క నడక అనేటువంటిది కొనసాగుతుంది. ఈ విధంగా చిద్వస్తువునందు కల్పించబడిన సమస్త పదార్థాలు కూడా చైతన్య మాత్రాలే అయి ఉన్నాయి. ఎలాగంటే సద్రూపమైనటువంటి ఆత్మ కంటే వేరైనది వస్తువే కాదు. అందుకే దానిని అవస్తువే కానీ సత్యం కాదు. ఈ సముద్రమునందు తరంగాలు లాగానే అనంతమైనటువంటి ఈ దృశ్య కల్పన అంతా కూడా చిత్స్వరూపమునందు అనుగతమై ఉన్నది అని చెబుతూ, అంతేకాదు కటకము కేయూరము మొదలైనటువంటి ఆభరణాలతోట సువర్ణము యొక్క భేదము విలక్షణమైనట్లు ఏ విధంగా ఇప్పుడు మనం అనేక రకాలైన పేర్లతో పిలువబడేటువంటి ఆభరణ వస్తువులు అంటే విభిన్న రూపాలు, దాని యొక్క మూలాంశం ఏంటి? సువర్ణమే. అయినా కూడా అప్పుడు బంగారము ఆభరణము రెండు భేదమైనట్లుగానే ఉంటుంది కదా. కానీ దానికి ఈ భేదము అనేటువంటిది దానికి లక్షణమా విలక్షణమా అంటే విలక్షణమే అయినట్లుగానే ఆత్మ కంటే ఇతరమైనటువంటి భావన చేసేటువంటి ఈ చిత్తు యొక్క అంశ కల్పనానికి కల్పనకు లోబడి ఉన్నటువంటి ఈ జగత్తంతా కూడా చైతన్యముతో మాత్రమే విలక్షణ భేదం కలిగి ఆ విధంగా కనబడుతూ ఉంటుంది. వాస్తవానికి చైతన్యముతో దీనికి విభేదత్వం ఉన్నదా? లేదు. ఎందుకు? రెండో వస్తువు లేదు కాబట్టి. అయినా కనబడడం ఎట్లా కనబడుతుంది? పరమాత్మ కంటే ఇది భిన్నమై తానే సర్వము సత్యము అన్నట్లు కనబడుతుంది. ఈ విధంగా ఒక దీపము నుండి వెలిగింపబడిన అనేక దీపాల యందు మొట్టమొదట ఒక దీపం వెలిగించాం. మరి రెండు మూడు ఇంకా అధికమైన దీపాలు వెలిగించాలంటే ఆ ఒక్క దీపం యొక్క ఆసరా సరిపోతుంది. అలాగే ఉపాధి సంబంధాలైన దేశ కాల మరి మొదలైనటువంటి అవయవాల యందే భేదం కలిగి ఉంటుంది. అలా భేదాన్ని కలిగి దీపము దాని యొక్క అగ్ని స్వరూపాల యందు, ఇప్పుడు దీపము అన్నా అగ్ని అన్నా వేరుగా ఉన్నదా? లేదు. దీపమే అగ్ని, అగ్నియే దీపము. అయినా ఈ దీపాగ్ని స్వరూపాల యందు భేదము లేకుండా ఉండినట్లుగానే ఈ యొక్క దేశము కాలము ఉపాధి మొదలైనటువంటి స్వభావ మాత్రము చేత చైతన్యానికి ఏం భేదము ఉన్నది. కానీ వాస్తవానికి విచారించి చూస్తే అసలు భేదమే లేదు, యథార్థంగా లేనే లేదు. అందుకే దేశకాలాదుల స్పందశక్తి చేత కూడుకున్నటువంటి చైతన్యము ఈ సంకల్పాల వైపుకి సర్వము నిండినటువంటి చైతన్యము ఒక పరిచ్ఛిన్నత్వానికి, ఒక ఫలానా ప్రదేశానికి, ఫలానా ఈ కాలానికి అనేటువంటి స్పందశక్తి చేత కూడుకున్నటువంటి చైతన్యము ఇది సంకల్పాల వైపుకు పరిగెడుతుంది. అలా పరిగెత్తి ఏం చేస్తుంది? అది మాలిన్య రూపాన్ని పొందుతుంది. పొంది పొందినప్పుడు ఓ రామ, ఈ యొక్క దేశ కాల క్రియలకు స్థానమును వికల్పముల చేతనే మలినమైనటువంటి ఆకృతి కలిగినది అయి చిద్రూపమే క్షేత్రము అని అనబడుతుంది. ఆ యొక్క ఆవరణ ధరించినప్పుడు ఏ విధంగా ఉంటుంది? దానిని ఆ చైతన్య స్వరూపాన్ని క్షేత్రజ్ఞుడు అంటారు. ఎందుకు? మలినమైనటువంటి ఆకృతి కలిగి అది దేశకాల క్రియలకు స్థానమైనటువంటి వికల్పాల చేత ఉండి మలినమైనటువంటి ఎల్లప్పుడూ కూడా మలిన సంబంధమైనటువంటి ఈ యొక్క దేహాలను ధరించినప్పుడు ఆ ధరించినటువంటి దాని యొక్క చిద్రూపమేమో అదే ఏమవుతుంది అంటే ఆ చైతన్యము కాస్త క్షేత్రజ్ఞుడు అనబడతాడు. ఈ శరీరము ఏమని పిలువబడుతుంది? క్షేత్రము అని చెప్పబడింది. అయితే శరీరం యొక్క బాహ్యమునందు కానీ అభ్యంతరమునందు కానీ పూర్ణ రూపముగా ఎవరైతే ఎరుగువాడైనటువంటి జీవుడు ఉన్నాడో వాడిని ఏమంటారు? క్షేత్రజ్ఞుడు అని పిలుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏ విధంగా శరీరం క్షేత్రం అని చెప్పినప్పుడు శరీరం యొక్క బాహ్యమునందు భావమునందు అంటే బాహ్యాభ్యంతరాల యందు కూడా పూర్ణ రూపు రూపముగా ఎరిగినటువంటి వాడు, అంటే బయట తెలుసుకుంటాడు, తన యొక్క అంతర్గతంగాను తెలుసుకోగలిగినటువంటి జీవుడు. ఆ జీవుణ్ణి క్షేత్రజ్ఞుడు అని మరీ పిలువబడుతూ ఉంటాడు. ఈ జీవుడు అంటే ఈ క్షేత్రజ్ఞుడు వాసనలు గూర్చినటువంటి కల్పన చేస్తూ ఉంటాడు. చేసి మళ్ళీ కూడా అహంకార రూపాన్ని పొందుతాడు. అహంకార రూపము అంటే ఈ యొక్క వచ్చిపోయే స్థితి కలిగినటువంటి ఇంద్రియాల సంఘాతమైన ఈ దేహము సత్యము అని భావిస్తాడు. అలా అంటే భావించి ఇది నేను అంటాడు. దేన్ని? తన యొక్క దేహ ఇంద్రియాలతో కూడి సంఘటింపబడినటువంటి ఏ దేహమైతే ఉన్నదో అది నేనుగా తలుస్తాడు. ఆ తలిచి మరి పదార్థాలను నిశ్చయిస్తాడు. ఇది బాగుంది, అది బాగలేదు, ఇదైతే అట్లా, అదైతే ఇట్లా అని దాన్ని నిశ్చయించి వాటిని కల్పనలు చేస్తాడు, ఊహలు వేస్తాడు, వర్ణిస్తాడు. వీటన్నింటికీ కూడా హేతువైనటువంటి దాని చేత ఈ అహంకారమే దానిని బుద్ధి అని కూడా చెప్తూ ఉంటారు. అంటే వాడికి కలుషితమైనటువంటి బుద్ధి, సత్యాన్ని గుర్తించలేనటువంటి బుద్ధి, అసత్యాన్నే సత్యమని భావించేటువంటి అహంకారాన్ని బుద్ధి అని పిలుస్తారు. అయితే ఈ సంకల్పము చేత కలుషితమైనటువంటి బుద్ధి మనోరూపాన్ని కూడా పొందుతూ ఉంటుంది. ఆ బుద్ధి ఏం చేస్తుంది? మళ్ళీ మాలిన్యమై మళ్ళీ అనేక రకాలైనటువంటి సంకల్పాలు వికల్పాలు చేస్తూ ఉంటుంది. అది గొప్పదైనటువంటి వికల్పం చేత ఆ మనసు క్రమంగా ఇంద్రియ రూపాన్ని చెందుతుంది. చెందిపోయి ఈ ఇంద్రియాలు అంటే ఈ చేతులు కాళ్ళు మొదలైన అవయవాలతో కూడుకుని ఉన్నటువంటి దేహ రూపాన్ని మనసు పూర్తి నిండిపోతుంది. నిండిపోయి ఈ దేహము ప్రపంచమును ఉత్పన్నమగుచు ప్రత్యక్షంగా కనబడుతూ జీవధారణను చేస్తూ ఉంటుంది. ఈ విధంగా సంకల్పమైనటువంటి వాసన మరి పాశాల చేత బంధింపబడి ఉంటుంది, దుఃఖముతో నిండిపోయి ఉంటుంది. ఈ దుఃఖము అనేటువంటి వలల్లో చిక్కుకుపోయి దాని యొక్క దుఃఖాల చేత నిండబడిపోయి ఈ జీవుడు క్రమంగా కూడా బాహ్యమునందు అభ్యంతరమునందు పదార్థాలను మాత్రమే ఎరుగగలుగుతాడు. ఎరుగగలిగి ఏ విధంగా ఉంటాడు అంటే బదరీ ఫలం గనక మున్నగునివి పక్వమైన కొద్దీ కూడా రూపరసాదుల పరిణామం చేత క్రమంగా పై లక్షణాన్ని పొందుతుంది. కానీ బదరత్వాది జాతి ఎందు మార్పును పొందకుండా ఉండినట్లుగానే ఏ విధంగా రేగుపండు ఉన్నది. బదరీ ఫలము అంటే రేగుపండు అనే విషయం తెలుసు కదా. అలాగే ఈ రేగుపండు మొదలైనటువంటివి అంటే ఇంకితరత్ర ఏ పళ్ళైనా సరే అవి పూర్తి పక్వ స్థాయికి అంటే పూ పూర్తిగా పండిపోయిన స్థాయికి వచ్చింది. వచ్చినప్పుడు దాని యొక్క రూపమునందు అంటే మొట్టమొదట పుట్టినప్పుడు, తర్వాత పెరిగినప్పుడు, ఇంకా పెరిగినప్పుడు, ఇంకా కండబెట్టినప్పుడు, ఇంకా పెద్దదైనప్పుడు, లేదా ఇంకా తగ్గేటప్పుడు, పండిపోయినప్పుడు, ఈ విధంగా దాని యొక్క రూపమునందు ఆకుపచ్చగా పుట్టి ఎర్రగా మారి బాగా కండగా ఉండి మళ్ళీ వాడిపోయి ముసలదైపోయి, అంటే ఆ విధంగా దాని యొక్క మార్పులకి లోనైనప్పుడు ఎటువంటి విలక్షణమైనటువంటి విచిత్రమైన స్థితులను పొందుతుంది. ఆ పండు కానీ ఏ పండైనా కానీ పండినప్పుడు మరి ఏ విధంగా దాని యొక్క రుచి యందు తేడా వస్తుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఒక రుచిగా ఉంటుంది, పండుగా ఉన్నప్పుడు ఒక రుచిగా ఉంటుంది, వాడిపోయినప్పుడు ఒక రకంగా ఉంటుంది, కండబట్టి ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. అటువంటి మార్పులకు లోనయ్యి దా విచిత్రమైన లక్షణాలను పొందుతూ ఉంటుంది. కానీ దాని యొక్క అది పండినా, పచ్చిగా ఉన్నా, ఇంకా మంచి మధ్యస్థితిలో ఉన్నా, లేదా రాలిపోయేటట్లున్నా, రాలిపోయినా, మిగులు మగ్గి బాగా రుచికరమైన వాసన వస్తున్నా, ఇన్ని విచిత్రమైన లక్షణాలను పొందుతూ ఉన్నా, ఎన్ని మార్పులు చేర్పులు దానికి జరుగుతూ ఉన్నా, కానీ బదలత్వాది జాతి ఎందు మార్పు పొందకనే ఉంటుంది. కానీ దానిని రేగుపండు అనేటువంటిదే అంటాం. అది పండిపోయినప్పుడు ఒక పేరు, పచ్చిగా ఉన్నప్పుడు ఒక పేరు, పిందె వేసినప్పుడు ఒక పేరు, పువ్వుగా ఉన్నప్పుడు ఒక పేరు పెట్టం. ఈ విధంగా దాని యొక్క స్థితి క్రమానుగతంగా ఎన్ని మార్పులకు లోనైనప్పటికీ కానీ దాని యొక్క జాతి ఏంటి? అది రేగుపండు జాతికి చెందింది. అన్ని సమయాలలో కూడా దానిని రేగుపండే అంటాం. అది పచ్చిగా ఉన్నా, పండుగా ఉన్నా, కండబట్టి ఉన్నా, మిగిలిపోయినా, మగ్గిపోయినా, కమ్మని వాసన వస్తున్నా, ఈ విధంగా అంటే దాని యొక్క జాతి యందు మార్పును పొందకుండా ఉన్నట్లుగానే ఈ క్షేత్రజ్ఞుడైనటువంటి జీవాత్మ కూడా అవిద్యాదుల యొక్క పరిణామ వశము చేత అజ్ఞానము ఆవరించబడి దాని యొక్క పరిణామములో ఎన్ని రకాలైనటువంటి విషయాల యందు విలక్షణత్వాన్ని అది పొందుతూ ఉన్నప్పటికీ కూడా పరిణామరహితమైనటువంటి చిత్ స్వభావము చే కానే కాదు. ఏ విధంగా అటువంటి రకరకాలైనటువంటి విలక్షణత్వాన్ని, వ్యత్యస్త్వాన్ని పొందుతూనే ఉంటుంది. కానీ మరి మార్పులు నశించినటువంటి చిత్ స్వభావము చే అయితే కాదు. అంటే మార్పు లేనటువంటి, మార్పు నశించిపోయినటువంటి చిత్తు అనేటువంటిది కానే కాదు అని చెబుతూ, అంతేకాదు జీవోహంకారతాం ప్రాప్య స్వహంకారస్య బుద్ధితాం సంకల్పజాల కలితాం మనస్తాం బుద్ధిరాగత. ఈ ప్రకారంగా జీవుడు అహంకార రూపాన్ని, అహంకారము బుద్ధి రూపాన్ని, బుద్ధి సంకల్పజాలము చేత కలుషితమైనటువంటి మనోరూపాన్ని ఇలా పొందుతూ ఉంటుంది అని చెబుతూ, మనస్సు సఫలముతోనూ విఫలముతోనూ మొదలైనటువంటి మానసిక రథాలు, అంటే మనోరథాలు అంటే మానసికమైన కోరికలతో కూడి పూర్తి సంకల్పంతో నిండిపోయి స్త్రీలుగా పుత్రులుగా మొదలైనటువంటి శరీర ఆకార వృత్తి గ్రహణమునందు పూర్తి నిండిపోయి దాని అందే తత్పరమై పరిచ్ఛిన్నత్వాలను తుచ్చములైనటువంటి విషయాల యందు అది ఆసక్తమవుతూ ఉంటుంది. అంతేకాదు, మధోన్మత్త వృషభం వైపునకు గోవును, సముద్రం వైపుకు నదులు పోవునట్లుగానే చిత్తం యొక్క ఇచ్ఛాది శక్తుల దోషార్థమే విషయాల వైపుకు పరిగెడుతూ ఉంటుంది. ఏ విధంగా బాగా మదించి ఉన్నటువంటి ఎద్దు వైపుకి గోవు వెళ్ళినట్లుగానే, సముద్రం వైపుకు నదులు పోయినట్లుగానే ఈ చిత్తం యొక్క కోరికలు, ఈ ఇచ్ఛాది శక్తుల యొక్క దోషార్థమే ఈ విషయాల వైపుకి పరిగెడుతూ ఉంటాయి అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.